Naga Panchami రోజున ఈ పరిహారాలు చేసి చూడండి, ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. హిందూ మతంలో శ్రావణ మాసం చాలా ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. శివకేశవుల అనుగ్రహం పొందడానికి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ సోమవారం, మంగళవారం, శుక్రవారంలో మాత్రమే కాదు, ఈ నెల రోజులు పూజకు అత్యంత పవిత్రమైనవి. శ్రావణ మాసంలో వచ్చే పంచమి తిథిన నాగపంచమిగా జరుపుకుంటారు. ఈరోజు శివుడితో పాటు నాగేంద్రుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఈ రోజున శివయ్యకు ప్రత్యేక పూజలు చేయడం ద్వారా శివుడు ప్రసన్నుడవుతాడని, అతని అనుగ్రహంతో సాధకుడి కోరికలన్నీ నెరవేరుతాయి. జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయని నమ్మకం. నాగపంచమి రోజున శివుడిని పూజించడంతో పాటు నాగేంద్రుడిని పూజించే సాంప్రదాయం కూడా ఉంది. అందువల్ల నాగపంచమి రోజున శివునితో పాటు నాగదేవతను కూడా పూజిస్తారు. నాగపంచమి రోజున జ్యోతిష శాస్త్రంలో కొన్ని చాలా సులభమైన ప్రత్యేకమైన పరిహారాలు సూచించారు. ఈ పరిహారాలు చేయడం ద్వారా వ్యక్తి తన జీవితంలో అన్ని కష్టాల నుండి ఉపశమనం పొందుతాడని నమ్మకం. ఇక నాగపంచమి తేదీ శుభముహూర్తం. వేద పంచాంగం ప్రకారం శ్రావణ మాస శుక్లపక్ష నవమి తిథి ఆగస్టు 8 అర్ధరాత్రి 12:36 అనగా ఆగస్టు 9వ తేదీ ఉదయం 36 నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజామున 3 గంటలకు ముగుస్తుంది. మరుసటి రోజు ఆగస్టు 10వ తేదీ 2 గంటలకు ముగుస్తుంది. అందుకే ఈ ఏడాది ఆగస్టు 9న నాగపంచమి పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజున ఉదయం 6:01 నుండి 8:30 వరకు పూజలు నిర్వహించడానికి శుభ సమయం. ఈ సమయంలో శివయ్యతో పాటు నాగదేవతను పూజించవచ్చు. నాగపంచమి రోజున చేయాల్సిన పరిహారాలు. ఎవరి జాతకంలోనైనా సరే కాలసర్పం యోగం లేదా పితృదోషం ఉంటే జీవితంలో అనేక సమస్యలను కలిగిస్తుంది. ఈ దోషాలు తొలగిపోవాలంటే నాగపంచమి రోజున శ్రీ సర్ప సూక్త పారాయణం చేయాలి. ఇక నాగపంచమి రోజున శివుడికి చందనం సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అందుకే ఈ రోజున శివుణ్ణి చందనాన్ని సమర్పించండి. అనంతరం ఆ తర్వాత చందనాన్ని నుదుట తిలకంగా దిద్దుకోండి. అంతేకాదు, ఈ రోజున ఉదయం సాయంత్రం ఇంట్లో కర్పూరాన్ని వెలిగించి శ్రీమద్ భాగవత పురాణాన్ని, శ్రీ హరివంశ పురాణాన్ని పఠించండి. ఇలా చేయడం వల్ల పితృదోషం నుంచి కూడా ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. ఇక నాగపంచమి రోజున వెండి లోహంతో చేసిన జంట సర్పాలను సుబ్రహ్మణ్య ఆలయానికి దానం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఆర్థికంగా లాభపడే అవకాశం ఉందని కూడా నమ్ముతారు. ఇక నాగపంచమి రోజున శివునికి పాలతో అభిషేకం చేయడంతో పాటు సర్పానికి పాలు సమర్పించాలి. నాగపంచమి రోజున సూర్యాస్తమయం అయిన వెంటనే నాగదేవత పేరుతో దేవాలయాలు, ఇంటి మూలల్లో మట్టి దీపాలను వెలిగించి ఆవు పాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలు, దుఃఖాల నుండి ఉపశమనం పొందుతారని నమ్ముతారు. నాగపంచమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడ లేదా మట్టితో పాము చిత్రాన్ని గీయండి. దీని తర్వాత ఆచారాలతో ఈ చిత్రాలను పూజించండి. ఇలా చేయడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.